కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని భారత మహిళా క్రికెటర్లు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో టీమిండియా మహిళా క్రికెట్ కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్, సఫాలి వర్మ, రేణుకా సింగ్, పూజా వస్త్రాకర్, దీప్తి శర్మలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో మహిళా క్రికెటర్లకు వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా, ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఇంకొకరు రాలేదు.
నో నలుగురు
వచ్చేసినారు.
ఉండన్నా ఏం నిమిషాలు
వచ్చాను మేడం.
పోకూడదా మారా
సైడ్ వచ్చాను, సైడ్ వచ్చాను.
మేడం चार आदमी एक ही बार आ जाओ.
ఒకేసారి
మేడం సీదా ఆజావా మేడం.
ఫోటో తీసుకుంటే ఎట్టనా?
మేడం
వెనకది.
మేడం మేడం చార్ ఆద్మీ ఏకే బార్. కుమార్ వెనక్కి
మేడం चार आदमी एक ही बार आ जाओ मैडम.
నడుచుకుంటారండి వాక్.
चार आदमी एक ही साथ आ जाओ మేడం. నలుగురు
ఆరామ్ సేవ మేడం.
వెనకాల గేట్
వెనక తీసుకో, కెమెరా వెనక తీసుకో గురు.
కెమెరా వెనక్కి రండి అన్న. ఓ నాయుడు అన్న వెనక్కి రానా. ఓ ఫోన్లు వెనక్కి రానా.
Madam one second.
Madam temple no no
ఒరే ఒరే ఒరే
గురు
నా కెమెరా వెనక్కి పెట్టన్నా.
వెనక్కి జరగండి.
okay madam okay.
photo
ఇటు వచ్చానా కొంచెం.
మీ చేతులు పేపర్లు తీసేయండి, మా పాడి మేము పోతాం.
ఒరే ఒరే ఆగి
అదే
ఓ సీనియర్ సిటిజన్ ఒకటేసారి చెప్పింది, చేతులు ఎందుకు కట్టాలి పెడతావా? పక్కన ఓ సీనియర్ సిటిజన్ చేరాడు, ఆడ సీనియర్ సిటిజన్ చేరాడు.
నేనా తీసానా?
గురు అరవకండి గురు.
మీరు జరుపుకోండి.
వాడు ఒకడు ఫోటో ఆపేసాడు వెనకాల.
మనమే మేడం వేసేయి. అరవద్దు, మన వాయిస్ వస్తుంది నీకు చెప్తా ఇండ్రు.
వెనక్కి రా గిరన్న, ఒక్కరా వెనక్కి రా. గేట్
ఏమని చెప్పాలి? వేసేసినారు
వెయ్యిలో
వేసినారు.
మేడం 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 సరే మేడంతో నువ్వు సరిపోయావరా తీరా నాయన.
ఓ వెనక్కి రా, వెనక్కి రా.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.